ఇక మైలవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్నాల తిరుపతిరావు నామినేషన్ దాఖలు చేశారు. ఇబ్రహీంపట్నం నుండి ర్యాలీగా బయలుదేరి మైలవరం తహసీల్దార్ కార్యాలయంలో ఆయన నామినేషన్ వేశారు. ఇబ్రహీంపట్నం నుండి మైలవరం వరకు సాగిన ర్యాలీలో యువకులు ద్విచక్ర వాహన ర్యాలీతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్న ఈ ర్యాలీ సుమారు 3 గంటల పైగా సాగింది. నియోజకవర్గ పరిశీలకులు కర్ర హర్షవర్ధన్ రెడ్డి, అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ ప్రక్రియ విజయవంతం చేయడం కోసం చాలా ఛాలెంజ్గా తీసుకున్నట్లు తెలుస్తుంది. ర్యాలీలో పాల్గొన్న నాయకులకు, కార్యకర్తలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
దింపండి, లోగాలు దింపండి. కంగారు వద్దు.
ఒక్కళ్ళు కూడా
మనమే ఉంది, అందరు కంగారు వద్దు.
వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆదరించారు. అందరూ కూడా స్వచ్ఛంగా వచ్చి ఈ ఎర్రటి అగ్గిలో కూడా వచ్చి నన్ను ఈ మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను గుండెలు కద్దుకున్నారు. రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో మంచి మెజార్టీ కాన్స్టిట్యున్సీగా నేను గెలుస్తున్నాను. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ పేరు పేరును కూడా వాళ్ళందరికీ కూడా నా పాదాభివందనాలు.
Okay sir.